హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మరిన్ని వీడియోస్ మీకు వస్తాయి. దొండకాయ ఫ్రై ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఇది పత్తం కూర అండి, బాలింతలు కూడా బాగా తినొచ్చు ఇది. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని తాలింపు దినుసులు, రెండు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు యాడ్ చేశాను. సన్నగా కోసుకున్న దొండకాయ ముక్కలు యాడ్ చేశాను. దొండకాయ ముక్క బాగా ఏగిపోవాలండి. బాగా కలిపి ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకున్నాను. ఇదిగోండి, ముక్క మెత్తగా కొంచెం మగ్గిపోయింది. ఇందులో నేను ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, బాగా మగ్గిపోయింది దొండకాయ కూడా. పచ్చివాసన పోయేంతవరకు వేగాలండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచాను. ఏమన్నా పచ్చిదనం ఉంటే పోతుంది. ఇందులో నాలుగు ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసానండి. బాలింతలకైతే ఇంతే, ఇక్కడితో కర్రీ అయిపోయింది. లేకపోతే విడిగా తినాలంటే ఇందులో మనం కొబ్బరి పొడి యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ ఆయిల్ కూడా ఏం కనిపించదు. నేను ఒక ఫోర్ స్పూన్స్ కొబ్బరి పొడి యాడ్ చేశాను. బాగా కలుపుకోండి. ఆయిల్ అంతా పీల్చేస్తుంది కొబ్బరి పొడి వేయడం వల్ల. ఇంకొంచెం చాలలేదు కొబ్బరి పొడి, ఇంకొక నేను ఇంకొక టూ స్పూన్స్ యాడ్ చేశాను. అంతేనండి, రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకోవడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye bye.